నమస్తే, నీ పేరు?
యోగి, Visakhapatnam east constituency.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా? East constituency నుంచి. ఓకే, ఏ స్కూల్ మీది?
మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, ఏ శ్రీకృష్ణాపురం, విశాఖపట్నం.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
నైన్త్ క్లాస్ చదువుతాను.
మరి అసెంబ్లీ సమావేశాలకి మీ నియోజకవర్గం తరపున, మీ స్కూల్ తరపున నువ్వు మాత్రమే వచ్చావు. ఇక్కడ ఏ పాత్ర నువ్వు పోషించావు, ఎలా అనిపించింది అసలు?
యాక్చువల్గా నేనైతే ర్యాండమ్గా తీశారు మినిస్టర్స్కి. ఆ ర్యాండమ్గా నేను సెలెక్ట్ అవ్వడం చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను. అంటే అంతమందిలో నూట డెబ్బై మంది ర్యాండమ్గా తీసినప్పుడు నేను సెలెక్ట్ అయ్యాను కదా, అదొక అదృష్టంగా ఫీల్ అయ్యాను. తరువాత మినిస్టర్ చెప్పాను. మినిస్టర్ చెప్పిన తర్వాత అక్కడ బాగా చెప్పినందుకు సీఎం చేయమన్నారు. సీఎం చేయమంటే సీఎం చేయనని చెప్పి డి డిప్యూటీ సీఎం చేస్తానన్నాను.
Very good.
ఎందుకంటే పవన్ గారు ఉన్నారు, పవన్ గారు రోల్ కాబట్టి డిప్యూటీ సీఎం చేస్తానని చెప్పి సార్ డిప్యూటీ సీఎం చేశాను. స్పెషల్ thanks చెప్పాల్సింది మా టీచర్స్కి. మా టీచర్స్ నన్ను ట్రైన్ చేసి, అసలు ఇవి ఉందని కూడా నాకు తెలియదు, మా టీచర్స్ చెప్పి నాకు ట్రైన్ చేయించి ఎస్ఏకి కానీ క్విజ్కి కానీ నన్ను ట్రైన్ చేయించి పంపించడం వల్ల నేను ఇప్పుడు ఇప్పుడు ఈ పోస్ట్ చేయగలిగాను, ఈ రోల్లో మా అసెంబ్లీలో మాట్లాడగలిగాను. నేను
అంటే డిప్యూటీ సీఎంగా నువ్వు ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడాను అంటూ ఉన్నావు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు చూసావా? పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మాట్లాడారు ఏంటి ఇవన్నీ చూసావా నువ్వు?
నేను పవన్ కళ్యాణ్ గారి రోల్ తీసుకోకముందే పవన్ కళ్యాణ్ ప్రతి స్పీచ్ నేను చూశాను.
Very good.
ఎందుకంటే మా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, ఆయన్ని పెట్టుకుంటాడు టీవీలో చూస్తున్నాడు, అలా ప్రతిదీ ఆయన్నే చూస్తారు కాబట్టి అలా నేను చూడడమే ఆయన్ని కూడా.
మరి ఎలా అనిపించింది డిప్యూటీ సీఎం రోల్ ప్లే చేయటం? ఏమన్నా మాట్లాడావా, ఏదైనా టాపిక్ తీసుకున్నావు ఈరోజు ఇక్కడ?
డిప్యూటీ సీఎం కింద నేను మాట్లాడి నాకు చాలా భయం వేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంత పెద్ద ఆయన కదా, ఆయన రోల్ నేను ప్రాసెస్ అంటే చెప్పగలనా అన్న బ్రెయిన్లో చిన్న క్వశ్చన్ ఉంది.
ఓకే.
మా టీచర్స్ ఇన్స్పైర్ చేశారు పక్క నుండి, చెప్పగలవు నువ్వు అని. నాకు నేను సెల్ఫ్ ఇన్స్పైర్ అయిన తర్వాత ఆయన పోల్ ఆయన పో రోల్ నేను పోషించగలను అని సెల్ఫ్ ఇన్స్పైర్ అయ్యి నేను ఆయన రోల్ని రోల్ ఇక్కడ ప్లే చేశాను. నేను
అంటే ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన పిల్లల్ని మాత్రమే ఇక్కడికి తీసుకొచ్చి ఈ విధమైన కార్యక్రమాలు చేయడం అనేది ఎలా అనిపించింది ముఖ్యంగా నీకు?
గవర్నమెంట్ స్కూల్కి ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కన్నా గవర్నమెంట్ స్కూల్ వల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లోనే ప్రతిసారి ప్రతి నెల ప్రతి ఏదైనా నేషనల్ డే కావచ్చు, హిందీ దివస, ఎలాంటి రోజులైనా ప్రతి కాంపిటీషన్స్ ఉంటాయి. వాళ్ళ స్కిల్ని ఇంప్రూవ్ చేస్తారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ బెటర్ దాన్ అదే private Schools.
Private schools. Very good. మరి ఏంటి అసలు అసెంబ్లీ సమావేశాల్లో పాల్పంచుకున్నావు కదా, అసెంబ్లీ గురించి నీకేం తెలిసింది ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత?
అసెంబ్లీ అసెంబ్లీ అంటే ఏంటి? ప్రతిపక్ష పార్టీకి రూలింగ్ పార్టీకి మధ్య కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది, స్పీకర్ ఎలా చెప్తారు, కింద జనరల్ సెక్రటరీ ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు, అసలు ఎలాంటి ప్రజల కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో అవన్నీ మాకు ఈరోజు పిన్ పాయింటెడ్గా తెలిసే అసెంబ్లీ మేము రోల్ ప్లే చేయడం వల్ల.
అంటే ముఖ్యంగా మీ కాన్స్టిట్యున్సీ నుంచి కానీ మీ స్కూల్ నుంచి కానీ నువ్వు ఒక్కడో మాత్రమే వచ్చావు ఈ అసెంబ్లీ సమావేశాలకి. మరి ఇక్కడ నువ్వు గెయిన్ చేసిన నాలెడ్జ్ అంతా కూడా మీ స్కూల్లో అందరికీ చెప్తావా? అసెంబ్లీ అంటే ఎలా ఉంటుంది, చట్టాలు ఎలా చేస్తారు, ప్రతిపక్ష పార్టీ పాత్ర ఎలా ఉంటుంది, ఇలాంటివి చెప్తావా మొత్తం అందరికీ కూడా?
మా స్కూల్కే కాదు ప్రైవేట్ స్కూల్లో మెయిన్ పిన్ పాయింట్ చెప్పి చెప్తాను. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ అయితే నో ఆపర్చునిటీస్.
అక్కడ ఆ స్కూలే ఒక రకంగా ఉంటుంది.
ఎస్ ఎస్
ఎందుకంటే టెస్టులు అని వదలరు వాళ్ళు ఆరు గంటల వరకు, ఆడుకోవడానికే ఉండదు వాళ్ళకి సాయంత్రం అయితే. గవర్నమెంట్ స్కూల్ అయితే ప్రతి దాంట్లోనే వాళ్ళు ముందుకు మనకు పంపిస్తారు అనమాట. గేమ్స్లో గవర్నమెంట్ స్కూల్ గేమ్స్లో వీళ్ళే స్టేట్కి నేషనల్ కూడా సెలెక్ట్ అయిన ఉన్నారు మా స్కూల్ నుంచి అయితే. కాబట్టి మా స్కూల్ ప్రతి ఒక్కరికి చెప్తాను ఇక్కడ ఎలా జరుగుతుందో, ఇక్కడ ఎలా ఉంటాయో. ప్రైవేట్ స్కూళ్ళకి ముఖ్యంగా చెప్తాను వాళ్ళకి.
రైట్, వెరీ గుడ్ తమ్ముడు. అండ్ ఆఖరిగా నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మీ స్కూల్స్లో ఎలాంటి రీఫార్మ్స్ని మీరు చూసారు అసలు రాష్ట్ర వ్యాప్తంగా కానీ మీ నియోజకవర్గ వ్యాప్తంగా కానీ?
మా స్కూ నారాలో అయినా సీఎం chandrababu నాయుడు నలభై నలభై ఐదు ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది అతనికి.
అవును.
ఆయన ముందు మేము మాట్లాడాం. ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన ముందు మాట్లాడడానికి నాకు సీఎం గారి ముందు మాట్లాడడానికి భయం వేయలేదు, కానీ అతని ముందు మాట్లాడడానికి కొంచెం చిన్నది ఎందుకు భయం వేసింది. అతను స్పీచ్ ఇచ్చినప్పుడు కూడా నాకు చాలా నచ్చింది అతని స్పీచ్ కూడా. అతను చెప్పిన ప్రతి పాయింట్ మర్చిపోకుండా వెళ్ళి మా స్కూల్ ప్రతి ఒక్కరికి చెప్పాలని ఉంది నాకైతే.
ఓవరాల్గా ఎలా అనిపించింది మొత్తం లోకేష్ గారి గురించి కానీ chandrababu నాయుడు గారి గురించి కానీ ఏం చెప్తావు?
chandrababu నాయుడు గురించి గురించి అయితే ఆయన చాలా మంచి రాజకీయ రాజకీయవేత్త. నలభై ఐదు సంవత్సరాలు ఉంది రాజకీయంలో అతనికి. ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి కింద మన రాష్ట్రానికి చేశారు కాబట్టి ఆయన సీనియర్ మోస్ట్ చీఫ్ మినిస్టర్ అని నాకు తెలుసు. ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు అయితే, నారా లోకేష్ గారి గురించి పెద్దగా తెలియదు నాకు, కానీ ఈ సంవత్సరం ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వల్ల దీన్ని కండక్ట్ చేశారు కాబట్టి ఆయన ప్రతి విషయంలో కూడా ముందుంటారు అని నాకు తెలిసింది ఇప్పుడు ఆయన స్పీచ్ ద్వారా, ఆయన మాటల ద్వారా.
తమ్ముడు నమస్తే, నీ పేరు?
నా పేరు జే అనిల్ కుమార్, తంబళ్లపల్లి కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా? కాన్స్టిట్యున్సీ నుంచి.
Constitution
ఏంటి నువ్వు ఏ ఏ స్కూల్ చదువుతున్నావు, ఏ క్లాస్ చదువుతున్నావు?
Z P H S boys high school B Kothakota, పదవ తరగతి చదువుతున్నాను.
పదో తరగతి. ఏంటి మరి మీ నియోజకవర్గం నుంచి నిన్ను నువ్వు నిన్ను ఒక్కనే తీసుకున్నారు ఇక్కడ?
మా మా డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో కాంపిటీషన్స్ జరిపారు, మండల స్థాయి, పాఠశాల స్థాయి, కాన్స్టిట్యూషన్ స్థాయిలో.
ఓకే.
అందులో ఒకటి రెండు మూడు ప్లేసులకి ఎలక్యూషను, క్విజ్, ఎస్సే రైటింగ్ అంతా కండక్ట్ చేస్తారు. వాళ్ళలో ఎవరైతే ప్రతిభ ఉందో, ఎవరైతే టాలెంట్ ఉందో, ఎవరైతే బాగా మాట్లాడగలుగుతారో వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. ప్రతి నియోజకవర్గానికి ఒకరిని సెలెక్ట్ చేసుకున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు మందిని తీసుకున్నారు.
అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ పిల్లలేనా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా?
అందరూ గవర్నమెంట్ స్కూల్ పిల్లలే. ఎందుకంటే మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థుల ప్రతిభను చాటి చెప్పడానికి, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి అందుకని నేటి యువతను ప్రోత్సహిస్తున్నారు.
ఏంటి ఎలా అనిపించింది లోపల నువ్వు మాట్లాడావు ఏదైనా సబ్జెక్ట్ మీద? అసలు లోపల వాతావరణం చూస్తే ఎలా అనిపించింది నీకు అసలు అసెంబ్లీ?
అన్న యాక్చువల్గా నాకైతే మాట్లాడే అవకాశం రాలేదు. మనం కూడా అర్థం చేసుకోవాలి, నూట డెబ్బై ఐదు మంది ఉంటే నూట డెబ్బై ఐదు మందికి మాట్లాడే అవకాశం రాకపోవచ్చు. అయినా మనం అంత ఇంత దూరం వచ్చాం కాబట్టి గర్వ గర్వించదగ్గ విషయమే.
అవును.
అయినప్పటికీ మాట్లాడే అవకాశం రాలేదు. కానీ మంచి వాతావరణం, మంచి అట్మాస్ఫియర్ ఉన్నింది, మంచి ఫీల్ కలిగింది. ఇలా చూడడం, ఇప్పుడు లోకేష్ గారు మనకు మినిస్టర్స్, విద్యాశాఖ మంత్రి గారు మనకి ఇది క్యాబినెట్స్, ఇది పార్లమెంట్లో ఉన్న అవి అవన్నీ చూపించారు.
విద్యాశాఖ మంత్రి. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అంతా చాలా బాగుందన్న, మంచి అనుభవం.
ఎలా అనిపించింది? ఏం చెప్తున్నారు లోకేష్ గారు కానీ, ముఖ్యంగా chandrababu నాయుడు గారు కానీ మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగం కూడా ఇచ్చారు కదా, ఎలా అనిపించింది అసలు వాళ్ళ మాటలు విన్న తర్వాత మీకు?
సో వాళ్ళ మాటలు విన్న తర్వాత వాళ్ళ మాటలు విన్న తర్వాత యువత యువతను యువత చెడిపోకుండా యువత నేటి దశకు మార్గదర్శకంగా ఉండాలి కాబట్టి యువతని ప్రోత్సహించారు.
ఉమ్.
పాపులేషన్ కూడా ముందు చైనాలో అంతా పాపులేషన్ తగ్గిపోతూ ఉంది.
ఉమ్.
మనం పాపులేషన్ పెంచండి. ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఇద్దరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్ళి చేసుకున్న తర్వాత ఇద్దరికి జాబ్స్ ఉంటే డబ్బులు వస్తూ ఉంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
నో కిడ్స్ అనుకుంటున్నారు, అలా చేయకండి.
ఎస్.
ఇద్దరు కిడ్స్ ఖచ్చితంగా ముఖ్యం. ఎందుకంటే వారే మన దేశాన్ని అభివృద్ధి చెందడానికి వాళ్ళే ముఖ్య పాత్ర పోషిస్తారు కాబట్టి పిల్లల్ని అభి పిల్లల పాపులేషన్ను అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓవరాల్గా ఎలా అనిపించింది ఈ అసెంబ్లీ సెషన్స్లో పాల్గొనడం?
ఇది చాలా ఇది ఫస్ట్ టైం కండక్ట్ చేశారన్న.
ఉమ్.
ఇది ఇది చేయడం వల్ల పార్లమెంట్ ద్వారా మనకు తెలుస్తుంది, పార్లమెంట్ మనకు తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది, లోపల ఎవరు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
మనం యాక్చువల్గా చూస్తే ఏంటి వీళ్ళు అరుచుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు, మనకు అవసరం లేదు అని మనం వెళ్ళిపోతాం.
ఉమ్.
కానీ ఇలా చేయడం, అవగాహన కల్పించడం ద్వారా మేము ఒకరికి చెప్తాం, వాళ్ళు ఇద్దరు చెప్తారు. అలా అందరికీ తెలియజేయడం ద్వారా ఇది ఇంకా చాలా ఇది ప్రోత్సహించడం ద్వారా ఇది ఇంకా బాగా జరుగుతుంది, అవగాహన కల్పించడం.
ఉమ్. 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 అంటే అనుకున్నారా నారా లోకేష్ గారు అసెంబ్లీలోనే చెప్పారు ఇలా నేను ఖచ్చితంగా స్కూల్ పిల్లలందరినీ తీసుకొస్తాను, అసెంబ్లీలో కూర్చోబెడతాను, వాళ్ళకి కూడా ఇక్కడ పరిస్థితి ఏంటనేది అర్థం కావాలి అని చెప్పేసి అన్నారు. కానీ అన్న నెక్స్ట్ టర్మ్లోనే ఈ రాజ్యాంగ దినోత్సవం రోజున తీసుకురావడం అనేది ఎలా అనిపించింది అసలు పర్సనల్గా నీకు?
అలా మాటలు ఎవరన్నా చెప్తారు, చేతల్లో చూపించడం కదా వాళ్ళ అసలైన ప్రతిభ. అలా అనే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా మా అన్న మాటకు కట్టుబడి విద్యార్థులకి వాళ్ళ టాలెంట్, వాళ్ళ ప్రతిభను నిరూపించడానికి తీసుకొచ్చాడు.
ఉమ్.
అన్న మాట ప్రకారం నిలబడ్డాడు, మాకు అన్నీ చూపించాడు.
ఉమ్.
అన్నీ మాకు ఇప్పుడు ఫుడ్ కానీ మేము త్రీ డేస్ అయింది, ఫోర్ డేస్ అయింది నా ఫుడ్ కానీ బాగానే పెట్టారు.
ఉమ్.
టిఫను, లంచ్, డిన్నరు అంతా బాగానే పెట్టారు.
ఉమ్. ఓవరాల్గా హ్యాపీగా అనిపించిందా?
ఓవరాల్ హ్యాపీనే.